అందరికీ నమస్తే. పంచాయతీ ఎన్నికలు మొదలైనాయి కదా, వాటికి సంబంధించి గుర్తులు కూడా గవర్నమెంట్ గుర్తించడం జరిగింది. అదేందో చూద్దాం ఒకసారి. గుర్తును గుర్తుంచుకో. పంచాయతీ ఎన్నికల్లో సిబ్బందులే ప్రామాణికం. సర్పంచులకు 30, వార్డు సభ్యులకు 20 గుర్తింపులు. బ్యాలెట్ పేపర్లపై ఉండని అభ్యర్థుల పేర్లు, గులాబీ తలుపు రంగుల్లో బ్యాలెట్ పేపర్లు, ఇప్పటికే పూర్తయిన ముద్రణ, ఈసారి నోటాకు అవకాశం. ఈ పంచాయతీ ఎన్నికల్లో ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కేటాయించిన గుర్తింపులు అనమాట ఇవి. నెంబర్ 1 ఉంగరం గుర్తు ఒకరికి రావడం, కత్తెర గుర్తు ఒకరికి రావడం, బ్యాట్ గుర్తు, కప్పు సాసర, కాకు, కూర్చునే టేబులు, వంకాయ, మళ్ళా ఇట్లా వీడియో రకంగా స్టేబుల్ లాంటివి. స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులకు కేటాయించిన గుర్తులే కీలకం కానున్నాయి. సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలకు ఉపయోగించే బ్యాలెట్ పేపర్లపై అభ్యర్థుల పేర్లు కాకుండా కేవలం వాటికి కేటాయించిన గుర్తులు మాత్రమే ఉంటాయి. అయితే సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడైతే అభ్యర్థి పేర్లు లేకుండానే నిర్వహిస్తారు. రాష్ట్రంలో 12,728 గ్రామ పంచాయతీలు, 1,12,000 వార్డులు ఉన్నాయి. అభ్యర్థులు ఉపసంహరణ తర్వాత ఉండే కొద్ది టైంలో 1,12,00,000 బ్యాలెట్ పేపర్లు వేరువేరుగా వారి పేర్లలో ముద్రించడం సాధ్యం కాదు. దీంతో కేవలం గుర్తులతో ఎన్నికలు నిర్వహిస్తారు. నామినేషన్లు ఉపసంహరణ ప్రక్రియ పూర్తయిన తర్వాత బరిలో ఉన్న అభ్యర్థుల పేర్లు నామినేషన్ ప్రారంభంలో పొందుపరిచిన విధంగా తెలుగు అక్షర క్రమంలో ఇంటి పేరు కాకుండా అభ్యర్థి పేరును పరిగణలోకి తీసుకొని వరుస క్రమంలో ఉంచుతారు. అభ్యర్థులు ఇప్పటికే ముద్రించిన బ్యాలెట్ పేపర్లపై ఉన్న గుర్తులను సీరియల్ నంబర్ ఆధారంగా ప్రచారం చేసుకోవాల్సి ఉంటుంది. మొదటి అభ్యర్థి మొదటి గుర్తింపు, ఇదే ప్రాతిపదికన వరుసగా గుర్తులు కేటాయిస్తారు. సీరియల్ నంబర్ సింబల్ పై విస్తృత ప్రచారం. అభ్యర్థుల లెక్క ఫైనల్ అయిన తర్వాత ఒక్కో అభ్యర్థి 3 ఆప్షన్లుగా గుర్తులు. ఈ పంచాయతీ ఎన్నికలు మొదలవుతున్నాయి, ఇంకా స్టార్ట్ అవుతుంది. ఊర్లలో ఇక మొత్తం ఇదే రసబస.